Hi everyone, this is Barus journey. అందరు ఎలా ఉన్నారండి? నా ప్రీవియస్ వీడియోలు మీరు గమనించినట్లయితే పిల్లలు చెట్లు నాటారు. మీకు ఒక ఐడియా ఉంది, వాళ్ళ దగ్గర నేను నాటించాను. సో అవి ఎంతవరకు గ్రోత్ వచ్చాయి అని మీకు ఒక ఎగ్జైట్ అనేది ఉంటుందన్నమాట. సో నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళ కోసం వీడియో చేస్తున్నా. ఒకసారి తమలపాకు చెట్టు చూడండి, మా కోడలు నాటింది జస్విక, మంచిగా గ్రోత్ ఉందన్నమాట. ఇది వచ్చేసి సెంటు జాజులు, నాకు ఎంతో ఇష్టమైన పూలు. ఇది మంచిగా ఎగురులు వస్తున్నాయి. సో మీరు గమనించినట్లయితే మనీ ప్లాంట్ చెట్టు లేదండి, అది పోయిందనమాట. అది ఎందుకో మరి ఆ చెట్టు రాలేదు. సో ఈ మొక్కలు అనేది పెరగడానికి ఎంతో కష్టపడుతున్నానండి. ఒకసారి మీరు గమనించినట్లయితే నేను బయట నుంచి ఎర్రమట్టి తెస్తున్నాను అనమాట. తెచ్చి దానికి ఎరువు కలిపాను. ఒకసారి మట్టి చూడండి, ఎంత కష్టపడి తెస్తున్నాను. చాలా వెయిట్ ఉంటుందండి మట్టి. అయినా కానీ నేను చెట్ల కోసము నేను ప్రేరణ వాళ్ళ హెల్ప్ తీసుకొని నేనైతే ఇంత మట్టి సేకరించాను అనమాట. ఇదంతా చెట్లు గ్రోతింగ్ కోసమే. ఇంకొక విషయం ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఒకసారి మామిడి చెట్టు చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోకి ఈ చెట్టు ఉండదన్నమాట. ఈ చెట్టు నేను ఇక్కడ నుంచి తీసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వేరే ఇంటి దగ్గర మాకు ఒక మామిడి చెట్టు ఉంది. అది ఇలాగే నాటామన్నమాట. బాగా పెంచాము చాలా కష్టపడి. ఇప్పుడు అది పెద్ద మొద్దులాగా అయ్యి చాలా పెద్ద చెట్టు అయింది. కానీ ఆ వేర్లు అనేది ఇంట్లోకి వెళ్ళి మొత్తము వాష్రూము అంతా పడిపోయిందనమాట ఆ చెట్టు వాలిపోవడం వల్ల. సో ఇంత పెద్ద చెట్టు ఇంటి దగ్గర వేయడం అనేది కరెక్ట్ డెసిషన్ కాదనమాట. సో ఇలాంటివి తోటల్లో లేకపోతే చాలా విస్తీర్ణం ఉన్న స్థలంలో వేయడము బెటరు. ఇది మేము నాటలేదు, అదే వచ్చింది. మా సెకండ్ డాటర్ కోశిక వేసిందనమాట. అప్పుడు వాటికి అది వచ్చేసింది ఆ మామిడి ముట్ట వల్ల. సో ఇప్పుడు నేను ఇది పడేయనండి. ఈ చెట్టు నెల్లూరుకి వెళ్తా ఉంది. సో మా ఫ్రెండ్స్ వాళ్ళకి తోట ఉంది. సో లతాకి ఇస్తున్నాను అనమాట. ఇది తోటలో పెరుగుతుంది. తోటలో ఇది పెరిగిన తర్వాత నేను వీడియో తీసి మీకు పెడతాను తప్పకుండా. ప్రస్తుతానికైతే ఈ చెట్టు తీసేసి నెల్లూరుకి పంపిస్తున్నాము. సో ఒకసారి మీరు గమనించండి. సో ఈ చెట్టుకి చెప్పాలనుకుంటే బాయ్ కూడా చెప్పచ్చు మనం. Bye, thank you for watching.